అస్సలాము అలైకుం my to family, అందరికీ నమస్తే. Welcome to S S B world of nature. ఈరోజు అయితే ఫ్రైడే రోజు మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. పూర్తి వీడియో అయితే చూడండి. ఇక్కడ వచ్చేసి ఉదయాన్నే పిల్లలకైతే లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఒకవైపు అయితే రైస్ పెట్టాను, ఇంకో వైపు అయితే మా వారికి జొన్నమ్మలు అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా అయితే ఈరోజు అయితే పప్పు చేస్తున్నాను, క్యాబేజీ వేసి పప్పు అయితే. ఇంకా పప్పు అయితే నానబెట్టేసి ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటాలు అన్నీ కట్ చేసి వేసేసాను. ఇంకా క్యాబేజీ అయితే ఈ విధంగా అయితే చిన్నగా కట్ చేసి పెట్టాను. ఇంకా మనం ఇది క్యాబేజీ తాలింపు వేసుకుని ఇంకొంచెం సన్నగా కట్ చేసుకోవాలి. ఇంకా పప్పులో కాబట్టి మనకి త్వరగానే ఉడికిపోయిద్ది. ఇంకా నేను పప్పులోకి అయితే క్యాబేజీ అయితే వేస్తూ ఉన్నాను. క్యాబేజీ అయితే ఫ్రై అయితే చేస్తే మా పిల్లలు తినరు, ఈ విధంగా పప్పులు అయితే ఇంకా తింటారు. అందుకే అప్పుడప్పుడు ఈ విధంగా అయితే పప్పులో వేసి చేస్తాను. ఇప్పుడు ఇందులోనే ఉప్పు అయితే వేసాను, అలాగే కొద్దిగా పసుపు, అలాగే కారం అయితే వేసాను. మనం పచ్చిమిర్చి కొంచెం తక్కువగా తీసుకున్నాం కదా, అందుకని కారం అయితే యాడ్ చేస్తున్నాను. లేదంటే మనం పచ్చిమిర్చి బదులుగా పూర్తిగా కారమైనా తీసుకోవచ్చు. అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు వేసాను. అలాగే కొంచెం ఆయిల్ అయితే వేసేసి ఇంకా కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నాను. ఇది ఒక నాలుగు విజిల్ వరకు పెట్టేయాలి, అప్పుడే మనకి పప్పు అనేది బాగా ఉడికిద్ది. ఇక్కడ అయితే ఒక వైపు అయితే పప్పు అయితే పెట్టేసాను, ఇంకో వైపు అయితే రైస్ అయితే రెడీ అవుతుంది. ఇంకా పిల్లలకి ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి నిమ్మకాయ పులిహోర అయితే చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే పులిహోర అయితే రెడీ అయితే చేసేసాను బ్రేక్ఫాస్ట్ కోసమని. ఇంకా పిల్లలకైతే పెడుతున్నాను. ఇంకా తర్వాత పప్పు కూడా ఇంకా అయిపోయింది. ఇంకా పప్పు అయితే పోపు అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా పాపకైతే ఎయిట్ కల్లా వ్యాన్ అయితే వచ్చేసింది. ఇంకా త్వరగా అయితే ఎయిట్ కల్లా అన్నీ రెడీ చేసేయాలి. చూడండి, పప్పు అయితే పోపు అయితే వేసాను. ఇంకా లంచ్ బాక్స్ అయితే పెట్టేశాను. ఇంకా అప్పడాలు అయితే వేయించాను ఈరోజు పిల్లలకైతే. ఏమీ ఫ్రై ఐటమ్స్ అయితే ఏం చేయలేదు, తాలింపు అలా. ఇంకెలాగో ఫ్రైడే కాబట్టి చికెన్ తీసుకొచ్చారు మా వారైతే. ఇంకా చికెన్ అయితే ఇంకా ఉడికిస్తున్నాను. కొంచెం ఉప్పు, పసుపు, కారం, అలాగే లవంగా చెక్క, కొద్దిగా పుదీనా వేసి ఈ విధంగా అయితే ఉడికిస్తున్నాను. ఒకవైపు అయితే ఆనియన్స్ అయితే ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఆనియన్ ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒకటిన్నర స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో ఉడికించిన చికెన్ అయితే వేస్తున్నాను. నేను ఉదయాన్నే పిల్లల వరకే రైస్ చేశాను, పప్పు అయితే అందరికీ చేసేసాను. ఇంకా రైస్ కూడా చేయాలి, ఇంకా చేయలేదు. ఫస్ట్ అయితే చికెన్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఈ విధంగా ఉడికిన చికెన్ అయితే ఈ ఆనియన్స్ ఫ్రై అయినాయి కదా, అందులో అయితే వేసేసాను. ఒకసారి కలిపేసి ఇప్పుడు ఇందులో టమాటాలు అయితే వేస్తున్నాను. నేను ఎక్కువగా ఏం వేయట్లేదు, ఒకే ఒక టమాటా అయితే వేస్తున్నాను. ఇంకా దీని మీద అయితే మూత అయితే పెట్టేస్తాను ఒక ఐదు నిమిషాలు. ఈ టమాటాలు చక్కగా మెదిగిపోవాలి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత చూపిస్తాను. మధ్యలో ఒకసారి అయితే తీసి నేను కలిపేసాను, ఎందుకంటే అడుగంటిద్దని చెప్పేసి ఒకసారి కలిపాను. ఇక్కడ టమాటాలు కూడా చక్కగా కుక్ అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో కారం, పసుపు, ధనియాల పొడి, జిల్ గరం మసాలా, చికెన్ మసాలా అయితే వేస్తున్నాను. నేను కారం, పసుపు కొంచెం తక్కువ క్వాంటిటీలో తీసాను, ఎందుకంటే ఇందాక చికెన్ ఉడికించేటప్పుడు ఆల్రెడీ వేసాను కారం, పసుపు, ఉప్పు అన్నీ.
ఇంకా అన్నీ వేసిన తర్వాత మన చికెన్ చూడండి కలర్ఫుల్గా ఇంకా రెడీ అయిపోయింది. ఇంకా ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసి మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల తర్వాత అయితే ఇంకా స్టవ్ అయితే ఆపేస్తాను. ఎమ్మి ఎమ్మి చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈరోజు అయితే ఇంకా మా స్పెషల్ ఇంకా వైట్ రైస్ చేశాను. ఇంకా చికెన్ ఫ్రై అయిన తర్వాత వెంటనే వైట్ రైస్ చేసి ఇంకా పప్పు ఉంది ఆల్రెడీ ఎలాగో ఉదయం పిల్లలకని చేశాను కదా అది ఉంది. ఇంకా చికెన్ ఫ్రై, ఇంకా పెరుగు, ఇంకా ఈరోజు స్వీట్ కూడా చేసేసాను. ఇంకా పాయసం చేశాను, బెల్లం వేసి సగ్గుబియ్యం అలాగే సేమ్యాలు వేసి పాయసం అయితే చేశాను చూడండి. ఇంకా ఇదే ఎమ్మి ఎమ్మి పాయసంతో రెడీ అయిపోయింది. మా ఫ్రైడే అయితే ఇలా గడిచింది. మరి మీరు ఎలా చేశారో ఫ్రైడే రోజు కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.